తిరుమలలో అన్యమతం స్టిక్కర్స్ కలిగిన వాహనం కలకలం రేపింది. బైబిల్ సందేశం ఉన్న స్కార్పియో వాహనం కొండపైకి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. అలిపిరి తనిఖీ కేంద్రాన్ని దాటి ఈ వాహనం కొండపైకి ఎలా వచ్చిందన్న చర్చ సాగుతోంది. ఇదే సమయంలో వెంకన్న ఆలయంలో నిత్యం కైంకర్యాలు నిర్వహించే అర్చక భవనం ఎదుట ఈ వాహనం పార్కింగ్ చేసి ఉండటం సంచలనంగా మారింది. భద్రతా సిబ్బందిని దాటి అన్యమత స్టిక్కర్ కలిగిన వాహనం కొండపైకి రావడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు శ్రీవారి భక్తులు. తిరుమలలో అన్యమతం స్టిక్కర్ కలిగిన వాహనం కలకలం రేపింది. బైబిల్ సందేశం ఉన్న స్కార్పియో వాహనం కొండపైకి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. అలిపిరి తనిఖీ కేంద్రాన్ని దాటి ఈ వాహనం కొండపైకి ఎలా వచ్చిందన్న చర్చ సాగుతోంది. ఇదే సమయంలో వెంకన్న ఆలయంలో నిత్యం కైంకర్యాలు నిర్వహించే అర్చక భవనం ఎదుట ఈ వాహనం పార్కింగ్ చేసి ఉండటం సంచలనంగా మారింది. భద్రతా సిబ్బందిని దాటి అన్యమత స్టిక్కర్ కలిగిన వాహనం కొండపైకి రావడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు శ్రీవారి భక్తులు.